కానీ ఇప్పుడు మమ్మల్ని ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్నారు, ఊళ్ళలోకి కూడా రానికుండా తరిమేస్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి టూ పాయింట్ ఓ వస్తే మేమేంటో చూపిస్తాం, రపారపా నరికేస్తాం అని చెప్పి వాళ్ళు అంటున్నారు. నిజంగానే అలాంటి పరిస్థితి ఉందంటారా? మరి
ఇప్పుడు మీరు అన్న మాటని ఒకసారి కాన్ఫిడెన్స్లోకి తీసుకుందాము. అప్పుడు అరెస్ట్ చేసింది అచ్చెన్నాయుడు గారిని, అయ్యన్న పాత్రుడు గారిని, అలాగే చంద్రబాబు నాయుడు గారిని. లోకేష్ గారు గారు ముందుకు వచ్చినప్పుడు ఆయన కాళ్ళు లాగి తీసుకెళ్లారు, చాలా ఇదిగా చేశారు. చాలా మంది నాయకులు, నేను ఓన్లీ పేర్లు నాకు ఇలా చెప్తున్నాను కానీ చాలా లిస్ట్ చూస్తే పెద్ద లిస్టే ఉంది. ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళు ఒక్కరి పేర్లు చెప్పండి నాకు. ఎవరు? వంశీ. నందిగం సురేష్ దేని చేశాడో అందరికీ తెలుసు, అది వేరే విషయం. కానీ వంశీ ఏంటంటే అసలు ఆయన ఆయన మాట్లాడే పద్ధతికి ఎవడన్నా ఒప్పుకుంటాడా? mithun reddy దేం చేశారంటే లిక్కర్ స్కామ్. ఒక్క మహిళను ఒప్పుకుంటుందా? లిక్కర్ స్కామ్ స్టోరీ విన్న వాళ్ళు ఎవరైనా మహిళలు చెప్పమనంటే మాట్లాడమనండి బయటికి. నిన్న వీడియోలో చూస్తే ఒక ఆమె ఏమంటుందండి, అసలు తీసేయండి అన్నయ్య, నీకు దండం పెడతానన్నయ్య, మా నాలాగా ఇంకో ఎవరికి జరగకూడదు అనే చిన్న పిల్ల వాళ్ళ భర్తను చచ్చిపోతే మాట్లాడుతుంది. ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే ఎందుకు మేమేం చేసామని అడుగుతున్నా. నేను అదే చెప్తున్నా, నా దగ్గర ఇరవై రెండు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, నీ ముందు పెడతా. ఆ ఇరవై రెండు ఎఫ్ఐఆర్లో ఎక్కడైనా కరప్షన్ చూపెట్టు, లేదు. Only five nought five two one fifty three A sections నాకు గుర్తుండిపోయి, ఎందుకంటే అన్ని ఎఫ్ఐఆర్ల మీద అయ్యే సెక్షన్లు. IT act ఏమనంటే నువ్వు ట్విట్టర్లో నన్ను ఇన్వెస్టిగేషన్ చేశారు సిఐడి వాళ్ళు. ఏం అడిగారో తెలుసు మీకు? మీ ట్విట్టర్ హ్యాండిల్ మీరే నడుపుతారా, ఎవరన్నా నడుపుతారా, మీరే పోస్ట్ చేశారా, ఇంకెవరైనా పోస్ట్ చేశారా, మీ సోషల్ మీడియా ఎలా నడుస్తుంది, ఇది ఇన్వెస్టిగేషన్. mithun reddy ఏం అడుగుతారండి, ఈ లెక్కల నుంచి డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి, ఏ అకౌంట్లోకి వెళ్ళాయి, ఎక్కడ లండన్లో దాశారు, ఏ ప్యాలెస్లో దాశారు, ఈ కదండి అవినీతి అంటే అదే కదండి. మరి డిఎస్పీలను కూడా డబ్బులు తీసుకొని గ్రూప్ వన్ స్కామ్ చేసింది దాని అంతకంటే వర్స్ట్ ఇంకోటి ఉంటుందండి. పబ్లిక్ సర్వీసెస్ కూడా స్కామ్ చేస్తారా, దాని మీద కదా అయ్యింది. సో నేను ఏమంటున్నానంటే, నేను ఖచ్చితంగా డిఫరెన్స్ చెప్తుంది ఏంటంటే, మీరు చెప్తుంది అబద్ధం, మీరు చేసిన స్కాముల మీద మీకు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి, మా దగ్గర స్కాములు కాదు, మేము మా ఎఫ్ఐఆర్లన్నీ మీరు చూసుకోండి. చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణ చేశారు, ఫస్ట్ ఏమంటాడు ఆయన, వంద కోట్లు అని, తర్వాత ఇరవై కోట్లు, తర్వాత ఐదు కోట్లు, తర్వాత కోటి, ఇలా తగ్గిపోయింది కదా అమౌంట్. లాస్ట్కి ఏమన్నారు, ఏమీ లేదంటారు.
అంటే లిక్కర్ స్కామ్ కూడా అలాగే అంటున్నారు కదా ఫస్ట్.
లిక్కర్ స్కామ్ దొరికేసే కదండి, అకౌంట్ నుంచి అకౌంట్ మారే కదా. స్కిల్ డెవలప్మెంట్లో అకౌంట్ నుంచి అకౌంట్ ఎలా మారే, ఎక్కడ మారే? నీకు స్కిల్ డెవలప్మెంట్లో మారితే నీ అకౌంట్లు తీసి బయట చూపెట్టు. ఇప్పుడు నేను వీళ్ళ అకౌంట్లు తీసి బయట చూపెడుతున్నారు కదా, క్లియర్గా చూపెడుతున్నారు కదా, అంతకంటే ఏముంది, కాల్ డేటా చూపెడుతున్నారు కదా, నీకు అక్కడ కాల్ డేటా ఎక్కడైనా ఉందా? సో క్లియర్, క్రిస్టల్ క్లియర్ ఇది. నీకు గూగుల్ టేక్అవుట్లోని అవినాష్ రెడ్డి కరెక్ట్గా మర్డర్ టైంలో అక్కడ ఉన్నాడని ప్రూఫ్ చూపెడుతున్నారు కదా, అలాగేమైనా ప్రూఫ్ చూపెట్టుకొని వీళ్ళు చేసిన దాంట్లోనే ఏదన్నా. సో వీళ్ళు చేయలేదు కాబట్టి నీ దగ్గర ప్రూఫ్లు లేవు. అందుకని నేను క్లియర్గా చెప్తుంది అంటే, నువ్వు చేసిన అది రాజకీయం కాదు, అది అది పైశాచికత్వం. ఇంట్లోకి వెళ్ళి, ఇప్పుడు మా ఇల్లే ఎగ్జాంపుల్ అండి, పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చినప్పుడు చిన్న పిల్ల, ఐదు ఏళ్ళు పిల్ల ఉంది మా అమ్మాయి. అమ్మాయి దగ్గరికి వెళ్ళి నాన్న ఫోటో చూపెట్టి ఎక్కడ దొరుకుతాడు మీ నాన్న చెప్పు అంటే, వాళ్ళకి సైకలాజికల్గా టాప్ ఆఫ్ the mind ఎంత గుచ్చుకుంటుంది, మా నాన్న ఏమన్నా తప్పు చేశాడా, దాన్ని నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నాను. తర్వాత దానికి అవగాహన లేదు సార్ సరిపోయింది. తర్వాత నన్ను అడిగింది ఎవరైనా అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు దొంగోళ్ళు అని చెప్పారు, పోలీసు అని చెప్పారు.
వాళ్ళు కిడ్నాపర్స్ నాన్న, జాగ్రత్తగా ఉండాలి. నేనేం తప్పు చేయలేదు కాబట్టి నేను చెప్పగలిగాను. కానీ పిల్లల దగ్గరికి వెళ్ళమని ఎవడు చెప్పాడు? ఇప్పటికీ నా దగ్గర సీసీ ఫుటేజ్ ఉంటుంది, నేను కేసు వేసాను. ఇప్పటికీ ఆ పోలీస్ ఆఫీసర్ నేను పగ తీర్చుకోవచ్చు, ఐదు నిమిషాల పని నాకు. కానీ నేను తీర్చుకోవట్లేదు, ఎందుకంటే తను ఆర్డర్స్ మీద చేశాడు. తను ఇప్పుడు గన్నవరం పోలీస్ స్టేషన్ దగ్గర ట్రాఫిక్లో పనిచేస్తున్నాడు, నాకు తెలుసు ఇప్పటికి ఎక్కడ ఉన్నాడు. మా అమ్మాయి దగ్గరకు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. కానీ నేను తను ఏం అనట్లేదే. ఎందుకు అనట్లేదంటే సి డెమోక్రసీ ఫాలో అవుతే బాగుండేది. ఆ లీడర్ అలాంటి వాడు అన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఫోన్ చేసి వాళ్ళ అమ్మాయి దగ్గరికి వెళ్ళి టార్చర్ పెట్టు అని అని ఉంటారు. ఇప్పుడు అలాంటివి ఏం జరుగుతున్నాయంటే ఒకటి చెప్పండి. ఈ నాని పేరు నాని ఆయన మాట్లాడుతున్నాడు చూసారు, చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు ప్రెస్ మీట్లో. వాళ్ళ వైఫ్ వాళ్ళ పిల్లలదేదో ఒక గొడవ, దాంట్లో ఒక దాంట్లో స్కాండల్. చంద్రబాబు నాయుడు గారు ఆయనే చెప్తున్నాడా మా వైఫ్ని అరెస్ట్ చేయొద్దని చెప్పారండి. సో డెమోక్రసీ మీద ఒక అవగాహన ఉండేవారు, రాజ్యాంగం మీద నమ్మకం ఉండేవారు, అంబేద్కర్ గారు ఆలోచనల మీద నమ్మకం ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా పనులు చేయరు. అది చంద్రబాబు నాయుడు గారు అది ఫాలో అవుతారు.
ఈ మద్యం స్కామ్ వెనక బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి టీడీపీ నాయకులు అందరూ కూడా బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. మరి నిజంగా ఆయనే ఉండి ఉంటే ఇప్పటి వరకు ఎందుకు ఆయన అరెస్ట్ చేయలేదు అంటారు?
అంటే ఎంక్వైరీ అనేది జరుగుతుంది కదండి. ఇప్పుడు అరెస్ట్ చేసేసి చంద్రబాబు నాయుడు గారు చేయలేని తప్పుని చేసామని చెప్పి తీసుకెళ్లారు కదా, అలాంటి పొలిటికల్ రాజకీయాలు టీడీపీకి అవ్వదండి. టీడీపీ ఏమంటున్నారు, పార్టీ యాజ్ ఎ పార్టీ ఏమంటున్నాము, తప్పు జరిగింది, స్కామ్ని ప్రోబ్ చేయండి, ఇన్వెస్టిగేషన్ చేయండి. దానికి ఒక కమిటీ వేశారు. సిఐడి నుంచి చాలామంది ఆఫీసర్స్ ఉన్నారు. ఇరవై కంపెనీలు దొంగ కంపెనీలు పెట్టినా కూడా ఛేదించారంటే ఆఫీసర్స్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. నిజంగా అంత ఇన్వెస్టిగేషన్ ఇంత ఫాస్ట్గా అవుతుంది నేను అనుకోలేదు. ఎన్ని లేయర్స్ పెట్టారంటే అన్ని లేయర్స్ పెట్టారు, అయినా కూడా ఇన్వెస్టిగేషన్ ఛేదించారు. నిజంగా దీంట్లో చంద్రబాబు నాయుడు గారు నా రోజు స్కిల్ డెవలప్మెంట్లో కక్ష తీర్చుకోవాలనుకుంటే ఈ వాటికి లోపలేసేయాలి. కానీ అలా ఆలోచించలేదా చంద్రబాబు నాయుడు గారు? డెమోక్రసీలోనే వాళ్ళు ప్రోబ్ చేస్తున్నారు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఈ డబ్బులన్నీ ఎక్కడికి ఫైనల్గా లాజికల్గా ఒక బిగ్ బాస్ దగ్గర చేరాయో, ప్యాలెస్లోకి చేరాయో, ఎవరు డెసిషన్ తీసుకున్నారు, ఇవన్నీ తెలిసాక ఆటోమేటిక్గా అరెస్ట్ జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ మద్యం స్కామ్ చేశారంటారా? లేదు అంటే ఆయన హయాంలో మీ పార్టీకి సంబంధించి చాలా మంది నాయకులు, ఈవెన్ మీ కుటుంబం కూడా చేత ఇబ్బందులకు గురైంది. సో ఆ కక్ష పెట్టుకొని ఆయన మీద ఇప్పుడు అది రివెంజ్ తీర్చుకుంటున్నారు అంటున్నారు.
ఇప్పుడు పాయింట్కి వచ్చారండి మీరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణ ఏంటి? లిక్కర్ స్కామ్ చేశారు, ఇంకో స్కామ్ చేశారు, ఇంకో స్కామ్. మా కుటుంబం మీద ఆరోపణ ఏంటి? సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాం, లేకపోతే గవర్నమెంట్ని తిట్టాం. నా మీద మా నాన్నగారి మీద కలిపి ఇరవై రెండు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఇరవై రెండు ఎఫ్ఐఆర్లో మీరు సెక్షన్ చూస్తే సోషల్ మీడియాలో పోస్టు సీఎంని తిట్టారు. అంతేకాని మా నాన్నగారు అప్పుడు దాకా ఏడు మినిస్టర్లు చేశాడు. నువ్వు ఎందుకు నువ్వు స్కామ్ కేసు పెట్టలేకపోయావు, ఒక అవినీతి కేసు ఎందుకు పెట్టలేకపోయావు, కరప్షన్ కేసు ఎందుకు పెట్టలేకపోయావు? ఎందుకంటే నీకు ఎప్పుడు కూడా మేము అలాంటి ఎక్కడా కూడా మేము అలాంటి చేయలేదు కాబట్టి మేము నిజాయితీగా పోరాడాం. ఇప్పుడు నేను ఖచ్చితంగా కెమెరా ముందు నేను అడుగుతుంది ఏంటంటే క్వశ్చన్, నీకు ఫస్ట్ ఫస్ట్ వస్తుంది ఏంటి? మర్డర్ ఒకటి జరిగిందంటారు, రాజకీయ మర్డర్ చేశారంటారు, లేకపోతే లిక్కర్ స్కామ్ అంటారు. ఈ లిక్కర్ స్కామ్లో దొరికింది ఎవరు? నీ రైట్ హ్యాండ్సే కదా.
మరి వాళ్ళు దొరికినప్పుడు క్లియర్గా అర్థమైపోతుంది కదా. ఆ గెస్ గెస్ అని కూడా మేము అనం, ఇన్స్టిట్యూషన్తో అయినా ఆలోచిస్తే అర్థమైపోద్ది కదా వీళ్ళే చేశారని. సో అందుకనే ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి దానికంటే డీప్గా మేము మాట్లాడలేము. ఇన్వెస్టిగేషన్ జరిగాక ఆటోమేటిక్గా కల్ప్రిట్స్ బయటకు వచ్చేస్తారు.
అంటే పరిశ్రమలు తీసుకొస్తున్నాం, పెట్టుబడులు తీసుకొస్తున్నాం అని మైకుల ముందు చెప్తున్నారు. ఇరవై లక్షల ఉద్యోగ కల్పన అన్నారు. ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు.
మీకు అదే చెప్తున్నాను
మా హయాంలో ఇచ్చినటువంటి వాలంటీర్లు సచివాలయ ఉద్యోగాలు తొలగించారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే అన్నారు మొన్న స్వయంగా. దీనిపై
సార్, మీ వాలంటీర్సే వాలంటీర్స్ నువ్వు పెట్టారు కదండి. వాలంటీర్స్కి ఒక ట్రైనింగ్ కంపెనీ పెట్టి ఆ ట్రైనింగ్ కంపెనీ మీద ఈ మద్యం స్కాండల్ చేసింది. అది జనాలకు తెలుసుకోవాలి. అది ఇప్పుడు ఈ కసిరెడ్డి అనే వ్యక్తి మొత్తం హిస్టరీ తీస్తే ఆ కంపెనీ పెట్టే ట్రైనింగ్ కంపెనీ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పెట్టి వాలంటీర్స్ ట్రైనింగ్ అని చెప్పి, మరి వాలంటీర్స్ మీద నీకు అంత ప్రేమ ఉంటే పర్మనెంట్ చేసి వెళ్ళిపోవాల్సింది కదా, ఎందుకు పర్మనెంట్ చేసుకుని వెళ్ళలేదు మీరు? ఇప్పుడు వాళ్ళందరూ తెలుసుకున్నారు కాబట్టి కదా సరిగ్గా చేయలేకపోయారు. వాళ్ళందరూ దేనికి యూజ్ చేశారు? డేటా కలెక్షన్కి యూజ్ చేశారు. డేటా కలెక్షన్ ఎంత పెద్ద తప్పు ఇండియాలో. ప్రతి ఒక్క డేటా ఏంటి, ఆ నలభై ఐదు ఇల్లులోని ఏదో చేద్దాం. కానీ వాలంటీర్స్లోని సగం పైన చాలా మంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ డెమోక్రటిక్గా ఆలోచించుకొని టీడీపీ కోటేసిన వాళ్ళు ఉన్నారు చాలామంది. సో నేను ఈరోజు ఏం చెప్తున్నానంటే, నువ్వు ఒక సపరేట్ గవర్నెన్స్ని తయారు చేద్దాం అనుకున్నాడు ఈయన. పోలీసులు తయారు చేద్దాం అనుకున్నాడు వితౌట్ ట్రైనింగ్. సచివాలయంలో పోలీసులు పెట్టి, పోలీస్ అంటే ఏంటంటే స్ట్రాంగ్ ఉండాలి, సైకలాజికల్గా ఒక సబ్జెక్ట్ ఉంటుంది, పోలీస్ అకాడమీలు ఉంటాయి, ట్రైనింగ్ అవుద్ది, తర్వాత వెపన్ ఇస్తారు. నువ్వు డైరెక్ట్ సచివాలయంలో పోలీస్ అపాయింట్మెంట్ ఎవరు ఇస్తారంటే అసలు ఇండియాలో ఎక్కడ జరుగుతుంది అది. సో ఇవన్నీ కొత్త కొత్తగా ఆలోచించాను అనుకుంటున్నారు ఆయన, కానీ ఆయన కొత్తగా ఆలోచించలేడు. అదంతా డిస్ట్రక్షన్ మోడ్ అది. నేను అదే చెప్తున్నాను, నువ్వు ఒక ఒక సిస్టమ్ నేను తయారు చేశానండి, ఆ సిస్టమ్ ఎప్పుడు కూడా రూట్స్ నుంచి స్ట్రాంగ్గా తయారు చేయాలి. డ్వాక్రా మహిళలు ఉంది, ఎక్కడన్నా మీరు ఇప్పుడు ఎక్కడన్నా డిస్ట్రక్షన్ అని జరగగలదు అది. డ్వాక్రా మహిళలు ఒక ఐడియాలజీతో వాళ్ళు స్ట్రాంగ్గా తయారు చేశారు కాబట్టి ఈరోజు డ్వాక్రా మహిళల సంఘాలు ఎంత విలువగా వెళ్తున్నారు, ప్రతి మహిళలకు ఉపయోగపడుతుంది. అదే మరి ఐడియా వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి కదా. ఈ రోజుకి ఎందుకు అది డిస్టర్బ్ అవ్వలేదు? ఎందుకంటే ఆ రూట్స్ స్ట్రాంగ్ ఉన్నాయి కాబట్టి.